Super star Mahesh Babu Rajamouli movie కోసం సినీ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే రాజమౌళి ఈ యొక్క సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ మొదలుపెట్టాడు. అంతేకాదు, ఈ యొక్క సినిమా కోసం స్పెషల్ ట్రైనింగ్ కూడా అవుతూ ఉన్నారు. తన లుక్ కూడా మార్చుకుంటూ ఉన్నాడు. పూర్తిగా గడ్డంతో మెరిసిన జుట్టుతో మహేష్ బాబు లుక్ కేక పుట్టిస్తూ ఉంది. అయితే గత కొన్ని రోజులుగా ఈ యొక్క సినిమా ఎప్పుడు పూజా కార్యక్రమాలతో ప్రారంభిస్తారా, ఎప్పుడు సెట్స్ పైకి వెళ్తుందా అని అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక మే ముప్పై ఒకటిన సూపర్ స్టార్ కృష్ణ గారి బర్త్డే సందర్భంగా అప్డేట్ వస్తుందనుకున్నారు అంతా. అయితే ఆ రోజు ఈ యొక్క మూవీకి సంబంధించిన ఎలాంటి అప్డేట్ లేదు. ఇక ఈ రోజు సూపర్ స్టార్ మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క సినిమాకు సంబంధించిన ఏదైనా అప్డేట్ ఇస్తారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. అయితే ఈ యొక్క సినిమాలో మహేష్ బాబు తప్ప మిగిలిన నటీనటులు ఎవరెవరు ఫైనల్ కాలేదని సమాచారం. మరోవైపు ఈ యొక్క సినిమాలో మహేష్ బాబు సరసన జాన్వీ కపూర్ పేరును పరిశీలిస్తున్నట్లు సమాచారం. పైగా మహేష్ బాబు, రాజమౌళి వీరిద్దరి శ్రీదేవికి వీరాభిమానులు. ఇక అందుకే జాన్వీ పేరును వీళ్ళిద్దరూ కన్ఫర్మ్ చేసినట్లు సమాచారం. మరోవైపు నాగార్జున సినిమాలో ఇంపార్టెంట్ రోల్ చేస్తున్నట్లు కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక త్రిబుల్ ఆర్ తర్వాత ఆ సినిమా రేంజ్కు ఏమాత్రం తగ్గకుండా ఈ యొక్క సినిమాను తెరకెక్కించడానికి రాజమౌళి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రాన్ని పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ నేపథ్యంలో, అమెజాన్ అడవుల నేపథ్యంలో తెరకెక్కించబోతున్నట్లు డైరెక్టర్ రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ కూడా పలు సందర్భాల్లో ప్రస్తావించిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పటికే ఈ యొక్క సినిమా కథ ఫైనలైజ్ అయిపోయింది. మహేష్ బాబుతో చేయబోయే చిత్రాన్ని నెవర్ బిఫోర్ అనే విధంగా జక్కన్న ప్లాన్ చేస్తూ ఉన్నాడు. ఇక ఇప్పటికే ఈ యొక్క సినిమా కథతో పాటు స్క్రీన్ ప్లే, డైలాగ్స్ వర్షన్ సినిమాలో స్కెచెస్ కూడా పూర్తి చేశారు. ఇక ఈ యొక్క సినిమా కోసం మహేష్ బాబు వివిధ లుక్స్ ట్రై చేస్తూ ఉన్నారు. ఇప్పటికే కొన్ని టెస్ట్ షూట్స్ కూడా నిర్వహించారు. రెండింటిని ఫైనలైజ్ చేస్తున్నట్లు సమాచారం. ఇక ఈ యొక్క సినిమా మహేష్ బాబు పూర్తి స్థాయిలో డ్యూయల్ రోల్లో కనిపించబోతున్నట్లు సమాచారం అయితే వినిపిస్తూ ఉంది. ఇక తెలుగులో ఇప్పటి వరకు ఏ హీరో చేయనటువంటి డిఫరెంట్ రోల్లో చేయబోతున్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క సినిమాలో జాతీయ, అంతర్జాతీయ నటీనటులు భాగస్వామిగా చేయబోతున్నట్లు సమాచారం వినిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రాన్ని రెండు వేల ఇరవై ఆరు సమ్మర్ కానుకగా విడుదల చేయాలని ప్లాన్ చేస్తూ ఉన్నారట చిత్రబృందం.